కమలాకరమై సహృదయ హృదయ ఆహ్లాద సుధాశీకరమై దివ్యానందాకరము దివ్యానందాకరము అవధాన సభకు స్వాగతమిదియే అని అవధాన సభకు స్వాగతం పలుకుతూ నల్లాన్ చక్రవర్తుల సాహిత్ ఎన్నో అవధానాలు నిర్వహించగా ఒండు రెండు అవధానాలకు ఈ చిరంజీవి పక్కన కూర్చుని ప్రథమ శ్రోతగా ఉండి ఆనందించే అవకాశం లభించింది. సంచాలకుడు అంటే ప్రథమ శ్రోత. ఎందుకంటే అవధాని సమర్థుడైతే సంచాలకుడికి పనే ఉండదు. మా సాహిత్య అవధానంలో సంచాలకులకు పనే ఉండదు, హాయిగా ఆనందిస్తూ ఉండడమే. అందువల్ల ప్రథమ శ్రోత అంటున్నాను నేను. అలా ప్రథమ శ్రోతగా ఉండి ఆనందించే అవకాశం లభించింది. మరి ఈనాటి అవధానంలో అటు న్యస్తాక్షరి పృచ్ఛకులుగా ఆసీనులైన మా చింతా రామకృష్ణ చూస్తే వారికి ఫోన్ చేసి ఓ శతకం రాస్తే బాగుంటుందండి అని పొద్దున ఉదయం ఫలహారం సమయంలో చెబితే మధ్యాహ్నం భోజనం సమయానికి ఆయన ఫోన్ చేస్తారు, శతకం పూర్తయిపోయిందండి అని. అలాంటి వారు ఆయన. ఇక ఇటు పక్కన ఉన్న ముద్దు రాజయ్య గారు, పద్యం అంటే వారికి నల్లేరు మీద బండి నడక. ఎన్నో అవధానాలు స్వయంగా చేసి నిర్వహించి ఈవేళ నిషిద్ధాక్షరి పృచ్ఛకులుగా వారు ఉన్నారు అంటే అమ్మ దివ్య ఆశీస్సులు సాహిత్యకు అందడానికి పెద్దలు శ్రీ రాజయ్య గారు ఇక్కడికి వచ్చారని నేను అనుకుంటున్నాను. అలాగే మిగిలిన పృచ్ఛకులందరూ కూడా తమ తమ రంగాలలో ఆరితేరిన మహనీయులు. ఇంతమంది పెద్దల సమక్షంలో అవధానం అంటే ఈవేళ మారుతున్న కాలం, దేశకాల పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే కొంతమంది నిరాశపడుతున్నారు. పద్యం ఎవరికి కావాలండి, తెలుగు భాష ఎవరికి కావాలి, అయ్యో తెలుగు భాష పోతోంది అని. పది రూపాయలు ఇస్తాను పద్యం వింటావా అంటే వంద రూపాయలు ఇస్తాను వదిలేస్తావా అనే కాలం అని కంగారు పడుతున్న పరిస్థితులున్న ఈ రోజుల్లో మరి ఐఐటి ఉద్యోగం చేస్తూ విజ్ఞాన శాస్త్రం తప్ప సాహిత్యంతో సంబంధం అవసరం లేని ఉద్యోగాన్ని నిర్వహిస్తూ సాహిత్యం కోసం, సమాజం కోసం, సనాతన ధర్మం కోసం ఆరాటపడే మిత్రులు శ్రీ శివరామకృష్ణ గారు. శివరామకృష్ణ గారి పరిచయం నాకు అయినందుకు నేను ఆనందిస్తూ అందుకు కారకుడైన మా చిరంజీవి హరి పవన్ కుమార్ని ఈ సందర్భంలో నేను నిండు మనస్సులో ఒక్కసారి మనస్సులో భావన చేస్తున్నాను. పవన్ కుమార్ పరిచయ భాగ్యం వల్ల శివరామకృష్ణ గారు, శేషాద్రి, యశస్వి లాంటి ఎందరెందరో యువ మూర్తులు, వాళ్ళని చూస్తే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. వాళ్ళు చదువుతున్నది విజ్ఞాన శాస్త్రం, వాళ్ళ హృదయం నిండా సనాతన సంప్రదాయం మీద విశ్వాసం.
ఇది చాలా ముచ్చటైన అంశం. ఏ విద్య చేసినా ఆ విద్య బ్రతుకు తెరువుకు అవసరమే, మంచిదే. దాంతోపాటుగా మనదైన సంస్కృతిని మరచిపోకుండా ఉండే స్వభావం కలిగిన ఒక్క శివరామకృష్ణ గారు ఉంటే అది అపర్ణ సరోవర జనిత కావచ్చు, మరోటి కావచ్చు, మరోటి కావచ్చు, ఇంతమంది ఇక్కడికి రావడానికి అది ఆస్కారాన్ని కలిగిస్తుంది.
యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. హాసమయాస్యుడై జననియంకము చేరుచుగారముంది తద్భాసుర మాతృవక్త్రమున బాలుడు తుండముతోడ ముద్దిడన్ నాసికతోడ ముద్దు నిడినావని తల్లి చమత్కరింపగా వాసిగ బోసి నవ్వులిడు బాలగజాస్యు నమస్కరించెదన్. వినాయకుడు ఒకసారి పార్వతీదేవి ఒడిలో చేరి అమ్మగారి ముద్దులందుతున్నప్పుడు కొడుకు అమ్మని ముద్దు పెట్టుకోవాలనుకున్నాడు. ఆ సమయంలో గజవక్త్రం కాబట్టి తొండంతో తప్ప వేరే తొండంతో తప్ప వేరే విధంగా ముద్దు పెట్టుకునే అవకాశం లేదు. తొండం ఏనుక్కి ముక్కు నాసిక. అందుకని అప్పుడు అమ్మ సాధారణంగా ఇలా ఎవరు చేయరు, కానీ నాసికతో ముద్దు పెట్టావు.
మరి ఈ మైకులు వైరులు లేనివి, అందరూ మిత్రులే, ఇక్కడ వైరులు లేవు. కాబట్టి ఇలాంటి మైక్ ఏంటంటే మనల్ని ఉద్దండుల్ని చేస్తుంది. ఇది ఇలా పట్టుకుంటేనే మాట్లాడుతుంది.
పలుకై ఈక్షా సమూహమ్మునై తన్నుంచేరెడి వారిపైన మధుకందంబున్ ప్రవర్షించి ప్రేమౌన్నత్యమ్మును చాటి చెప్పు విమలాహ్లాదైక రూపాఢ్యు శ్రీమన్నారాయణ సత్కవీశ్వరుని సమ్మానింతుడెందంబునన్. నమస్కారం చేస్తూ చిట్ట చివరిగా శ్రీరామ ప్రార్థన. చేయువాడవీవు చేయించెదవు నీవు కర్తవీవును కృతి భర్తవీవు నేను సాధనంబు నీవింధనంబురా రఘుకులేశ రామ అఘవిరామ. నీకోదండ విముక్త సంతత బృహన్ నిర్వార నారాచ ధారాకారంబున మత్కవిత్వ రచనా వ్యాహారమున్నిల్పుమా భూకన్యాహసితే క్షణా నిలయ మద్భ్రూమధ్యమందుండి చిత్తైకాగ్ర్యంబున నీవధాన కథనంబందుంజయం బీయుమా అని ప్రార్థిస్తూ నేటి పండితులు.
శ్రీమాత్రే నమః.
శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః.
మావాడు ఆంజనేయుడే కానీ ఆన్ చేయడు అన్నారు. ఆన్ చేస్తే కానీ పనిచేయదు.
అవధానికి సంచాలక మహాశయులకు, పృచ్ఛకవర్యులకు నమస్కారం. అవధాన కేళి నియ్యళ స్తవనీయ జయంబుగొనుము సాహిత్ విలసద్వివిధాంశంబులపై విలసద్వివిధాంశంబులపై పద్య వితానము చెప్పి వాణి దయరాజిల్లన్.
రెండు చెంపలు గట్టిగా వేసుకోదగిన మాట. ఏమన్నారంటే పరమహంస, తుమ్మెద జుమ్మని శబ్దం చేస్తూ పద్మం చుట్టూ తిరుగుతూ ఉంటుంది మకరందం దొరికేటంత వరకు. మకరందం దొరికిన తర్వాత ఆస్వాదించడమే కానీ శబ్దం లేదు. కాబట్టి మాట్లాడుతున్నంత వరకు అందవలసిందేదో అందలేదని అర్థం అన్నమాట. సమస్య.
అవధాని గారికి నమస్కారం. సంచాలకులు శ్రీమన్నారాయణమూర్తి గారికి, సహచర పృచ్ఛక వరేణ్యులకి నా నమస్కారం. సమస్య: నన్నయ గారముల్కు గతి నాట్యము చేసే జనమ్ము మెచ్చగన్.
నన్నయ్య
నన్నయ గారముల్కు గతి గారముల్కు గతి
గారముల్కునట్టు గతి. నన్నయ్య గారముల్కు గతి
నాట్యము చేసే జనమ్ము మెచ్చగన్.
నాట్యము చేసి జనమ్ము మెచ్చగన్.
నన్నయ.
నన్నయ్య గారముల్కు గతి నాట్యము చేసి జనమ్ము మెచ్చగన్. బాగుంది. నన్నయ్య గారు అందరూ మెచ్చుకునే విధంగా అందంగా నాట్యం చేశారట. అది సమస్య.
నన్నయ గారముల్కు గతి నాట్యము చేసె జనమ్ము మెచ్చగన్.
కొత్తదనం ఉంది సమస్యలో. వెళ్ళినప్పుడు అక్కడ పత్రికా విలేకరులు వచ్చారు. మరో రెండు గంటల్లో భువన విజయం ప్రారంభమవుతుందనగా మేమందరం కూర్చొని మాట్లాడుతుంటే, ఎందుకండి భువన విజయాలు చేయడం, అవధానాలు చేయడం ఎందుకని వాళ్ళు అడిగారు. తెలుగు భాషలో ప్రత్యేకంగా ఉన్న ప్రక్రియ అష్టావధానం అనేది మిగతా భాషల్లో ఉన్నా కూడా అంతగా రాణించలేదు. సంస్కృతంలో అవధానం ఉన్నా కూడా అది చాలా తేలిక, ఎందుకంటే యతిప్రాసలు లేవు కాబట్టి సంస్కృతానికి. హిందీలో కొంతమంది ప్రయత్నం చేశారు కానీ తెలుగు భాషలో ఉన్నంత బాగా రాలేదు. మరో రహస్యం ఏంటంటే సంస్కృతంలో ఎవరైనా అవధానాలు చేస్తున్నా కూడా, చేసినా చేస్తున్నా వాళ్ళందరూ తెలుగు వాళ్ళు. అదో రహస్యం, తెలుగు వాళ్ళే వాళ్ళు సంస్కృతంలో చేస్తున్నారు కానీ వాళ్ళంతా కూడా తెలుగు వాళ్ళే. అందువల్ల తెలుగు భాషకు ప్రత్యేకమైంది అవధానం. భువన విజయం కూడా అటువంటిదే.
అయితే వాళ్ళు ఏమడిగారంటే, ఎందుకండి ఇప్పుడు ఈ సభల్లో అది రక్తి కడుతుందా అన్నారు. పక్కన ఇంకో ఆయన ఉండి, లేదండి పద్యాలు బాగా పేల్తాయండి అన్నాడు. ఇంకో ఆయన అన్నాడు, పద్యాలు ఎందుకు పేల్తాయండి, వచన కవిత అయితే పేల్దా అన్నాడు. ఎందుకు నేను చెప్పాను అప్పుడు, పద్యాలు మాత్రమే పేల్తాయండి, ఎందుకంటే పద్యపాదాల చివర గన్ ఉంటుంది, మరి వచన కవితల్లో గన్ను లాంటివి ఉండే అవకాశం లేదు, అందువల్ల పద్యం పేలడానికి గన్ను ఉంటే కదా పేలేది. అలాగే మీరు గన్ ఇచ్చారు, పేల్చారు, ప్రారంభంలోనే పేల్చారు ధనికొండ రవిప్రసాద్ గారు.
తిన్నగనాంధ్ర భాష దశ దిక్కుల నిల్పిన దివ్య సేముషీ. తిన్నగనాంధ్ర భాష దశ దిక్కుల నిల్పిన దివ్య సేముషీ. మొదటి పాదం. గతి నాట్యము చేసే జనమ్ము మెచ్చగన్. మనకున్న ఆదికవి నన్నయ్య భట్టు, వారి వారిని స్మరించుకోవడం ఋషిని స్మరించుకోవడంతో సమానం. ఋషి నన్నయ్య, ఋషికల్పుడు నన్నయ్య అని విశ్వనాథ వారు అన్నారు. నన్నయ్య భట్టు లేకపోతే ఈరోజు తెలుగు భాష ఖచ్చితంగా ఉండే అవకాశం ఉందా అన్న సందేహం వస్తుంది. నన్నయ్య చేసిన సేవ తెలుగుకి కావ్య గౌరవాన్ని కల్పించారు. కేవలం పామర భాష అని పండితుల్లో అభిప్రాయం ఉన్న తెలుగు భాషకి వ్యాకరణం రాశారు. ఆంధ్ర శబ్ద చింతామణి అని వారు రాసిన వ్యాకరణం పేరు. అది కూడా సంస్కృతంలో రాశారు తెలుగుకి వ్యాకరణం, సంస్కృత పండితులు ఆమోదించడానికి. దాని తర్వాత యది హాస్తి తదన్యత్ర ఎన్నే హాస్తి నతత్ క్వచిత్ అని వ్యాసుడు చెప్పినట్టు ఇందులో ఉన్నదే అన్నింటిలో ఉన్నది, ఇందులో లేనిది ఎక్కడా లేదు అని వ్యాసుడు ప్రమాణం చేసి చెప్పినటువంటి మహాభారతాన్ని ఆంధ్రీకరించి ఆంధ్రీకరించి సా సారమతిన్ కవీంద్రులు ప్రసన్న కథా కలితార్థయుక్తిలో నారసి మేలునానితరుల అక్షర రమ్యతనాదరింప నానా రుచిరార్థ సూక్తి నిధి నన్నయ్య భట్టు తెనుంగునన్ మహాభారత సంహితా రచన బం చేసే జగద్ధితంబుగన్ అని చెప్పి సంహితారచన బంధురుడయ్య జగద్ధితంబుగన్ అని చెప్పి వ్రాసి మహాభారతాన్ని తెలుగులోకి అనువదించారు. అయితే పూర్తిగా చేసేలోపే వారు వారి దేహాన్ని విడిచిపెట్టారు అని పండితుల అభిప్రాయం. అందుకని తర్వాత మిగిలిన భాగాన్ని తిక్కన గారు, ఎర్రన గారు పూర్తి చేశారు. అందుకని తెలుగులో మొట్టమొదటగా సంపూర్ణంగా అనువదితమైన కావ్యం మహాభారతం. ఆ మహాభారతాన్ని రాసిన కవిత్రయం నన్నయ్య, తిక్కన, ఎర్రన. ఆ ముగ్గురిని కూడా స్మరించుకునే అవకాశం ఇచ్చారు ఈ సమస్య చేత. చాలా ధన్యవాదాలు.
పేరు సహస్రాబ్ది కూడా
నన్నయ్య కవిత్వం రాశారు కానీ నాట్యం చేయలేదు. అందువల్ల నన్నయ్య నాట్యం చేస్తే ఎలా ఉంటుందో వారు సమస్య రూపంలో ఇచ్చారు. సమస్య తీరు అలా ఉంటుంది.
తరువాతి అంశం దత్తపది. దత్తపది అంటే నాలుగు పదాలు ఇస్తారు. ఈ నాలుగు పదాలు ఉపయోగిస్తూ ఒక పద్యం చెప్పమంటారు. ఆ పద్యంలో ఈ నాలుగు పదాలు నిబంధించాలి. ఆ అర్థం రాకుండా చెప్తే మంచిది అని అంటారు. ఆ పదాలకు వారు అడిగిన అంశానికి ఒక్కొక్కప్పుడు సంబంధం ఉండకపోవచ్చు, ఒక్కొక్కప్పుడు సంబంధం ఉన్నట్టుగా అనుమానం కలగచ్చు. అదొక చిత్రమైన అంశం. తరువాత ఏ ఛందస్సులో చెప్పాలో కూడా వారు నిర్దేశిస్తారు. అయ్యా దత్తపది పెద్దలు శ్రీ కటకం వెంకటరామ శర్మ గారు.
అవధాని గారికి
ఇక్కడ ఈవేళ అవధానం జరుగుతోంది, మనం అందరం ఇక్కడ కూర్చున్నామంటే మా శివరామకృష్ణ గారు ప్రేరకులైతే కారకులు శ్రీ కటకం వెంకటరామ శర్మ గారు. మూల కారణం ఎవడు అంటే వారే. అందువల్ల వారి సౌజన్యం, వారికి ఉన్న బహుముఖీనమైన పరిచయాలు, అవగాహన కారణంగా ఈనాడు ఇక్కడ మనం అవధాన సభను ఏర్పాటు చేసుకోగలుగుతున్నాం అని శివరామకృష్ణ గారు నాకు దూరవాణిలో ముందుగానే తెలియచేశారు. చాలా సంతోషం. అయ్యా దత్తపది సంధించండి.
అయ్యా నమస్కారం అయ్యా. మల్లాప్రగడ వారిని పట్వర్ధన్ గారి అవధానంలో వారు సంచాలకులుగా ఉన్నప్పుడు నేను ప్రక్కనే కూర్చునే అవకాశం లభించింది నాకు. వారితో అప్పుడు చాలా ముచ్చటించుకోవడం జరిగింది. తర్వాత నల్లాన్ చక్రవర్తుల సాహిత్ రవీంద్ర భారతిలో అవధానం చేసినప్పుడు అక్కడ కూడా నేను దత్తపది ప్రాష్టికుడుగానే ఉన్నాను. చక్కటి తెలుగు పదాలు మాత్రమే ఇచ్చాను. ఇక్కడ నాకు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నారు అనగానే ముందుగా నాకు అనిపించింది మిమ్మల్ని అందరినీ తికమక పెట్టకుండా ఉండాలి, చాలా సరళంగా మీకు అర్థమైనటువంటి పదాలతో పద్యం రావాలి అని చాలా సులువుగా ఉండేటటువంటి నాలుగు పదాలు ఇస్తున్నాను. అది కూడా రెండు రెండు అక్షరాలు ఉండేటటువంటి పదాలు ఇస్తున్నాను. మీకు అందరికీ బాగా సుపరిచితమైనటువంటి పదాలనే. యద సొద, యద సొద, పొద రొద. చాలా సింపుల్గా
బాగుంది.
యద యద సొద పొద రొద ఈ నాలుగు పదాలను ఉపయోగిస్తూ ఉత్పలమాల పద్యం. అంటే ఉత్పలమాల పద్యం అంటే భరనభ భరవ అనే గణాలు ఉంటాయి. ఇందులో పక్కన ఉన్నటువంటి సమస్య పృచ్ఛకులు ఇచ్చినటువంటి నన్నయ్య అనే పాదం ఇచ్చారు కదా, అది ఉత్పలమాలలోనే ఉంది. అలాగే నడక ఉండేటటువంటి పద్యం రావాలి, మళ్ళా ఉత్పలమాల పద్యమే రావాలి. దాంట్లో ఈ ఎద సొద పొద రొద అనేటటువంటి పదాలు ప్రాసలో ఏమక్కర్లేదు, ప్రాసలో రావు కాబట్టి రావు కాబట్టి మధ్యలో ఎక్కడో వస్తాయి. వాటి యొక్క అర్థాలు ఆ రకంగా ఉండరాదు. ఎద అంటే హృదయము అంటాం, ఇక్కడ హృదయానికి వాడు.
చూడండి, చాలా తేలిగ్గా ఇచ్చారు.
సొద అంటే మాటలు చెప్పడము సొద.
కటకం వెంకటరామశర్మ గారు అంత సులభంగా వదులుతారా అని అనుకుంటున్నాను.
అంటే పదాలు తేలిగ్గానే ఉన్నాయి, పదార్థమే బరువుగా ఉంది.
అన్యాక్షరాలు. పొద అంటే మీకు తెలుసు, ఒక గుబురైనటువంటి చెట్టు, పొదరిల్లు అంటాం, పొదరిల్లు. అలా పొద రాకూడదు. శ్రోద అందులో వచ్చే శబ్దం కూడా ఉండకూడదు, రొద ఉండకూడదు, ఎద ఉండకూడదు. సొద, పొద, రొద అనేటటువంటి నాలుగు పదాలు మీకు బాగా పట్టాయి కదా. అవి ఇప్పుడు మీరు ఉత్పలమాలలో ఎక్కడో ఒక చోట భగణంలో మధ్యలో వస్తాయి, అక్కడక్కడ లేదా నగరంలో ఎక్కడో పెట్టుకుంటారు. ఎలా వస్తాయో చూద్దాం. చక్కటి పద్యం. అయితే సబ్జెక్ట్ ఏమిటి అంటే, విషయం ఏంటంటే, వారు నేర్చుకున్నటువంటి సాంకేతిక విద్యకు సంబంధించి మాత్రమే ఉండవాలి.
ఇక్కడ ఇక్కడ ఉందండి, ఇక్కడ ఉందండి వెంకటేశ్వర మహత్యం.